కూర్చో కూర్చో పిలుస్తాం కూర్చో.
ముఖ్యమంత్రి గారు పోయిన వారమే మేము కూర్చున్నారు కదా, రావాలి.
ఎందుకు ఏం ప్రాబ్లం అనేది మనకు తెలియదు.
ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం nellore రూరల్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
ఎనిమిదో శుక్రవారం.
దానిలో భాగంగా ఈరోజు nellore రూరల్ నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి, అదేవిధంగా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏదైనా ఉంటే దాని మీద మాట్లాడడానికి ప్రతి శుక్రవారం లాగానే ఈరోజు కూడా ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. మాకు ఇప్పటిదాకా వచ్చిన సమస్యలన్నీ కూడా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటుకు సంబంధించి కానీ, తాగునీరుకు సంబంధించి కానీ, మిగతా ఎక్కడెక్కడ సమస్యలు వచ్చినాయో కన్సర్న్ డిపార్ట్మెంట్లు అందరికి కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు పంపించి వారితో సమన్వయం చేసుకొని ఏమేమి వీళ్ళని త్వరగా చేయగలమో చేస్తూ, మిగతా కొంచెం టైం పడే ఉంటే కొన్ని కానీ కూడా ఉంటాయి, అవి వారికి ఫోన్లు చేసి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా అటు అభివృద్ధి పనులు కానీ, ప్రభుత్వం పెడుతున్న సంక్షేమ పథకాలన్నీ అర్హులైన వచ్చే విధానంలో అందరూ కూడా కలుసుకొని పార్టీ యంత్రాంగం అంతా కూడా కార్యకర్తల నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ దాకా nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం పనిచేస్తుంది. అదే కాకుండా nellore రూరల్ నియోజకవర్గ ప్రజలకు కూడా ఒక చిన్న విజ్ఞప్తి, ప్రజా దర్బార్ అనే కార్యక్రమం ప్రజల సమస్యల కోసం ఏదైతే ప్రభుత్వ పరంగా అదేవిధంగా అభివృద్ధి పరంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేదంటే కరెంటుకు సంబంధించి కానీ, లేదా సాగునీరుకు సంబంధించి కానీ, లేదా త్రాగునీరుకి సంబంధించి కానీ ఇంకేదన్నా పనుల మీద ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం అనేది నిర్వహించబడుతుంది. దయచేసి మీకు అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది వ్యక్తిగతంగా వ్యక్తిగత సమస్యల మీద కాదు, వ్యక్తిగతం గురించి కాదు, ఏదో ఫైనాన్స్ మధ్యస్థాలు, ఇళ్ల స్థలాల మధ్యస్థాలు, ఇతరితర వ్యక్తిగత అన్నీ కూడా ప్రజా దర్బార్లో దానికి ఈ ప్రజా దర్బార్కి లో ఎటువంటిది ఉండదు. కేవలం ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అర్హులైన వారికి ఎవరికైనా రాకుంటే దానికి సంబంధించి ఇంకా ఎక్కడికక్కడ డివిజన్లో కానీ గ్రామంలో కానీ అవసరాలు ఇందాక చెప్పినట్టు అభివృద్ధి పనుల్లో ఇంకేడన్నా ఏదన్నా చేయాలంటే వాటన్నిటికి కూడా మేము బాధ్యత వహిస్తున్నాం. దాని గురించే ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని ఒకసారి అర్థం చేసుకుని ప్రజా దర్బార్కి వచ్చేవాళ్ళు వారి అర్జీ రూపంలో ఈ సమస్యలు దృష్టికి తేవాలని, వ్యక్తిగత ఫైనాన్స్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇతరితర వ్యక్తిగత సమస్యల్ని ప్రజా దర్బార్కి తేబాకండి అని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రతి శుక్రవారం ఏదన్నా ముఖ్యంగా ఏదైనా ఫెస్టివల్స్ లేకుంటే ఇతరితర ఏదైనా అయితే తప్పితే ప్రతి శుక్రవారం కూడా nellore రూరల్ నియోజకవర్గంలో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుందని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
నుంచి పెట్టిన నుంచి
నువ్వు లే పెద్దయినా.
నా చేది.
నేనేమి నేనేమి నేనేమి.